మూడోది ఇది నన్ను పోలీస్ వ్యవస్థకు సంబంధించిన ఒక ఉన్నతాధికారి దానితో పాటు మరో మూడు శాఖలలో పనిచేసిన ఆల్మోస్ట్ ఐపిఎస్ క్యాడర్ నుంచి ఐఏఎస్ క్యాడర్ వరకు ఒక ఇద్దరు ముగ్గురు రెండు రకాలమైన క్వశ్చన్లు వేసారు నువ్వు కేసీఆర్ని అంటే చెప్పేలా చూపెడతావు రంజిత్ వాట్ ఆర్ యూ టాకింగ్ అన్నను ఆయన ఇంగ్లీష్లో ఈ క్వశ్చన్లు అడిగింది అనుకోరాండి నేను ఏం చెప్పానంటే సార్ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే కేసీఆర్ మీ అందరికీ తెలుసు సార్ నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమం దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఆరు వందల మంది అమరులయ్యారు అంటే నేను నేను పుట్టలే నాకు తెలియదు కానీ నేను చరిత్రనైతే చదివిన ఇదే తెలంగాణ హిస్టరీ చెప్పే డాక్టర్ రియాజ్ అంటే కాంగ్రెస్ పార్టీకి స్పోక్స్ పర్సన్గా ఉన్నాడు మరి దాంతోపాటుగా పలు కోచింగ్ సెంటర్లలో నేను అప్పుడు కోచింగ్ తీసుకున్నప్పుడు నాకు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం తెలంగాణ ఉద్యమం అనేది నాకు పూర్తి స్థాయిలో స్టడీ చేయాల్సిన సమయం ఎక్కడొచ్చిందంటే రెండు వేల పదవ సంవత్సరంలో ఒక ఏకంగా దాని తరగతులకు సంబంధించి నేను వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది నేను వెళ్ళిన సార్ పూర్తి స్థాయిలో వాట్ ఈజ్ వాట్ అనేది నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను దీన్ని గురించి తెలుసుకున్నా నాకు తెలిసిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైన్లు ఇది పుస్తకాలకు సంబంధించిన చరిత్ర దీంట్లో ఏం జరిగింది సార్ అంటే ఇప్పటికీ కూడా కొంతమంది ఆనాటి ఉద్యమకారులు ఇప్పటికీ కూడా ఉన్నారు వాళ్ళు కూడా హైదరాబాద్ ఒడ్డున ఉండే ఇందిరా పార్క్ వద్ద ఒకరోజు దీక్ష కూడా చేసి కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మా డిమాండ్లను పరిష్కరించాలంటూ కూడా చేసిర్రు ఆ పక్కనే ఆ పక్కనే ఇంకొక ప్రోగ్రాం కూడా జరిగింది దాని గురించి మనకు సంబంధం లేదు సో ఇక్కడ నేను దేనికి కేసీఆర్ జోలికి వస్తే చెప్పు అనేది పట్టుకున్న క్లారిటీ ఇస్తున్నాను చాలా విషయాలు చెప్పేది ఉంది ఈరోజు చాలాసేపు ఉంటుంది దయచేసి ఈ లైవ్ను కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీఆర్ఎస్ అన్ని పార్టీలలో మేము ఈ గ్రూపులలో వేసుకోండి తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల ఒకటిలో పదవి రాజకీయం భవిష్యత్తు ఏది ఏమైనా ఒక హుక్కు సంకల్పంతో తెలంగాణ రాష్ట్రాన్ని తేవడమే లక్ష్యంగా ఆంధ్ర బానిసల కింద తొత్తుగా పనిచేయకుండా ఇది తిరగబడితే మరొకసారి తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తే ఏదైనా సాధించి తీరుతా అన్న ఒక యోధుడు బయటకు వచ్చాడు నేను బహుశా బాహుబలి లాంటి సినిమాలు లేకపోతే గతంలో చాలా సినిమాలలో ఒక హీరోను చూసిన కానీ రియల్గా మరి నిజంగా అది సాధ్యమా అసాధ్యమా అని అంచనా వేసిన అయితే సాధ్యమే అని ఎట్లా తెలిసిందంటే కల్వకుండ్ల చంద్రశేఖరరావు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ గాదె ఎన్నయ్య గారు కొండా బాపూజీ గారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారు దాని తర్వాత ఇంకా మరికొంతమంది నాయకులు కేసీఆర్తో కలిసి వీళ్ళందరూ జలదృశ్యంలో పార్టీకి సంబంధించిన తెలంగాణ జెండా లోగో ఇదంతా ఎవరు ఏం కథ అనేది మనం చూస్తాం గాదె గారు ఇప్పుడు ఉన్నారు వారిని అడిగితే కూడా పూర్తి వివరాలు మనందరికీ తెలిసిన విషయమే తెలుస్తాయి ఒకసారి ఆలోచించండి మిత్రులారా సో ఇక్కడ ఏం జరిగింది తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిన కల్వకుండ్ల రావు దాదాపుగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల తొమ్మిది వరకు ఉద్యమాన్ని ఉర్రూతలు ఊహించాడు రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది అంటే కేంద్రం నుండి మనకు పిలుపు వచ్చింది రాష్ట్రానికి సంబంధించి సో ఇక్కడ మొదలైన ఈయన ప్రస్థానం పద్నాలుగేళ్ళ పాటు నేను నిజంగా చెప్తున్నా తన కుటుంబం కోసం కాదు తన వ్యవస్థ కోసం కాదు తన పార్టీ మనగడ కోసం కాదు ఒకటే ట్యాగ్లైన్ మా తెలంగాణకు నీళ్ల దోపిడీ జరుగుతుంది రే అన్నాడు తర్వాత నిధులు ఏడబోతున్నాయి పోతున్నాయిరా బాబు అని అడిగిండు నియామకాలు ఎవరి అని ఇస్తున్నారా స్వామి అన్నారు ఇక్కడ రాజ్యాంగం అనేది మీకు అనుకూలంగా లేదు భారత రాజ్యాంగం అనేది హక్కులతో ఉంటది దాంట్లో నీళ్లు నిధులు నియామకాలు అనేది కావాలి దానికోసం పద్నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ పదేళ్ల పాటు పనిచేసిన కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో తన యొక్క పటిమతోని మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని అందరూ కలిసి ఇక సబ్బండ వర్గాలు ఏకమైనవి ముక్త కంఠంతో నినాదించినాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు మారుమోగినాయి గ్రామాల నుండి మొదలు పెడితే ప్రతి ఇల్లు ప్రతి గడప నుండి మొదలైన ఒక్కొక్క అడుగు ఒక సంచలనంగా మారింది ఒక ఉద్యమంగా మారింది మరో రష్యా విప్లవం అంటూ మనం చాలా దేశాలలో జరిగిన విప్లవాలు చూసినాం వాటన్నింటికి ఆజ్యం పోసింది స్ఫూర్తిగా తీసుకున్నారు మొత్తానికి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చారు మరి ఈ క్రెడిట్ అంతా సబ్బండ వర్గాలకు ఇద్దాం కానీ కల్వకుండ్ల చంద్రశేఖర్ రావు అనే ఒక వ్యక్తి ఆనాడు ఒక సామాన్యుడే కానీ ఈ రోజు అసామాన్యుడు అలాంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం నేను చెప్పు పట్టుకున్నా ఆ రోజు ఎస్ ఇది రియాలిటీ ఇక దానికి సంబంధించి ఎందుకు అంటే ఉద్యమ నేతను మీరు ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గాదేయన్నయ్య గారు ఉన్నారు ఆయననన్నా బాధపడతాం కోదండరాం ఆయన ఉన్నా అంతే కేసీఆర్ హరీష్ రావు ఉద్యమం చేయని వల్లనేమో ఈరోజు అందస్థానం ఏంది అంటే పూర్తి స్థాయిలో ఒక అందరం ఎక్కించి కూర్చోబెట్టి కదా ఉద్యమం చేసిన వ్యక్తుల మీద పాపం హరీష్ అన్న తెలంగాణ ఉద్యమంలో ఏ క్షణమైన బహుశా నేనే చెప్తున్నా నేను ఒక రెండు మూడు అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసిన సంఘటనలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఒక రెండు గంటలలో రెండు గంటలలో సిద్దిపేట నుండి వరంగల్ వచ్చాను అట్లా చాలా సందర్భాలలో ఎక్కడ తిన్నాడు ఏ జిల్లాలో ఉన్నాడు ఎంతమంది హత్యాయత్నాలు చేసిలో అప్పుడున్న నల్గొండ జిల్లాకు సంబంధించిన ఏది ఆయన పేరేం పేరు ఉండే మాఫియా డాన్ నయీం ఆ నయీంకు సంబంధించి నల్గొండకు సంబంధించిన నయీంను కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ను అల్లకల్లోలంగా బెదిరించిన సంఘటనలు మీకు తెలుసా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ కుటుంబం మానసిక క్షోభను అనుభవించిన విషయం ఎంతమందికి తెలుసు కేసీఆర్తో పాటుగా పనిచేసిన వారందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులలో చాలా భయాను భయానకరమైన పరిస్థితులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిర్రు అలాంటి వ్యక్తులను మాటలు అనొద్దు గౌరవించుకోవాలి లేదా సరే తప్పిదం జరిగింది మనం ఏం చేసినాం వందకు వంద శాతం ఏం చెప్పినాం మార్పు కావాలి అన్నారు ఈ మార్పు ఎక్కడి నుండి అన్నారో తెలుసా డిజిటల్ ఛానళ్ల నుంచి వచ్చిన మార్పు ఇది తెలంగాణ ప్రజలు లేకపోతే ఇంకొకలో ఇంకొకలో కాదు డిజిటల్ ప్లాట్ఫామ్ గా వచ్చిన మార్పు మరి దేనికోసం డిజిటల్ మార్పు వచ్చింది అంటే ఒకసారి మీరు మళ్ళొక్కసారి వినాలి ఎవరు ఈ పెద్ద మనిషి ఎవరైతే మాట్లాడిండో ఆ పెద్ద మనిషి మాటలు మీరు మళ్ళా మళ్ళీ వినాలి ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పాలి కదా మళ్ళీ దీనికి ఆద్యం పోయాలి కదా ఎవరు మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారు జాగ్రత్తగా అయినండి చేసుకున్న చేసుకున్నంత మహానుభావాని మీ జర్నలిస్టులు మీ వృత్తి కంటే ఎక్కువ టిఆర్ఎస్ మొయ్యాలని ప్రయత్నం చేశారు మీ సంఘాల చైర్మన్లు జనరల్ సెక్రటరీలు ఆ పార్టీ నాయకులుగా తయారైన మీరు మొదట వాళ్ళని తొలగించండి మీరు మీ సమస్యల మీద మాట్లాడాలంటే మీ సంఘం అధ్యక్షులు కార్యదర్శులు పార్టీలో పార్టీ రైట్ కదా చేసుకున్నోడికి చేసుకున్నంత మహాప్రభువు అని అన్నారు సో ఇప్పుడు అల్టిమేట్ మీకు అర్థమైంది విపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన అతను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అని చూశాం సో ఇప్పుడు మీరు మీరు ఈ తెలంగాణ సమాజం ఏం చేస్తుంది